నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి 94, 87 అండి. మన వీడియోలో అన్నీ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఇస్తున్నామండి. మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు చూపిస్తున్నాం. తర్వాత విజయదశమి సందర్భంగా మనం ఈ వీడియోలో క్యాటలాగ్ ఐటమ్ చూపిస్తున్నాను. చాలా మంచి ఐటమ్. తర్వాత ఇందులో డిఫరెంట్ ఐటమ్ అండి, డైమండ్ సిల్క్ అని ఒక ఐటమ్ వచ్చిందండి. ఆ ఐటమ్ ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఇదిగోండి, ఇలాగా మనకి డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, కొత్త డిజైన్స్ వస్తాయండి. ఈ ఐటమ్ అంతా కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. కొత్త ఫ్యాబ్రిక్తో వచ్చిందండి ఇది. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. న్యూ కలెక్షన్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్, డిజైన్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ టైప్లో ఉంటుందండి సారీ అంతా డిజైన్ మనకి ఎలాగొస్తుందండి. ఇది పళ్ళు, మన పళ్ళు అంతా ఈ టైప్లో ఇచ్చారండి. ఇలాగా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు పళ్ళు కూడా. సారీ అంతా ఎలాగ ఇచ్చారు. సారీ క్లాత్ అయితే మటుకు ఈ టైప్లో ఉంటుందండి ఇది. ఇలా చూడండి, ఇదంతా డైమండ్ సిల్క్ అంటారండి. ఇది లేటెస్ట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. డిఫరెంట్ మోడల్, ఫ్యాన్సీ వేర్లో డైలీ వాష్ కూడా పనిచేసే ఐటమ్ అండి. కలెక్షన్ అయితే మటుకు సూపర్ కలెక్షన్ అండి ఇది. డిజైన్లు అయితే చాలా బాగుంటాయండి. బ్లౌజ్ ఏమో మనకి ఇలా ప్లెయిన్ ఇచ్చారండి. ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి ఏమో ఇలా బాట్ ఇచ్చారు. చాలా చక్కనైన మోడల్ అండి. విజయదశమి సందర్భంగా మన సాయి శివ లక్ష్మీనాయకలోకి వచ్చిన ఇది ఒక అద్భుతమైన మోడల్ అండి ఇది. తర్వాత ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్. ఈ డిజైన్ ఎలా ఉందో చూసుకోండి, ఎలాగ వస్తుంది. తర్వాత ఇందులో కలంకారీ ప్యాటర్న్ కూడా ఇచ్చారండి. ఇది కలంకారీ డిజైన్ కూడా వచ్చింది. కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయే కలెక్షన్ అండి ఇది. చాలా సూపర్ కలెక్షన్. ఎప్పటికప్పుడు కూడా మన సాయి శివ లక్ష్మీనాయకలో అద్భుతమైన మోడల్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉన్నాయండి. ఎప్పటికప్పుడు కూడా మనం వీడియో రూపంలో ప్రతి ఒక్కరికి కూడా అందిస్తున్నామండి మంచి కొత్త కలెక్షన్. ఇదిగోండి సారీ డిజైన్ ఇదండి, పళ్ళు ఇది, బ్లౌజ్ ఏమి ఇలాగా ఈ టైప్లో ఇచ్చారండి. బ్లౌజ్ కూడా ప్రతిసారి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. Thadithota లో Lakshmi Vinayaka Textiles wholesale fabric wholesale shop అండి ఇది. అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఎప్పటికప్పుడు తీస్తున్నామండి. చూడండి, ఇది డిజిటల్లో మనకి ఎలాగ ఇచ్చారంటే పళ్ళు ఇలా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇదిగోండి, తర్వాత సారీ అంతా ఈ టైప్లో ఇచ్చారండి. చాలా అద్భుతంగా ఉందండి మోడల్, చాలా బాగుంది. ఇదిగోండి, డైమండ్ సిల్క్లో మొత్తం మనకి 10 నుంచి 15 డిజైన్స్ వరకు వస్తాయండి. సింగిల్ పీస్ సింగిల్ డిజైన్ వస్తుంది ప్రతిదీ కూడా. సేల్ చేసుకునే వాళ్ళకి మంచి ఐటమ్ అండి ఇది. ఎందుకంటే న్యూ మోడల్ మన సాయి శివ లక్ష్మీనాయకులు ఎప్పటికప్పుడు దొరుకుతుందండి. కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇది. విజయదశమి సందర్భంగా వచ్చిన మోడల్. లేట్ చేసుకోకండి. వీడియో చూసినా ఇటువంటి ఐటమ్ కావాలన్నా వాళ్ళు వెంటనే రావచ్చండి. మినిమం ఇందులో 5 చీరలన్నా మన షాప్కి వచ్చి తీసుకొచ్చండి. ఇందులో మొత్తం సెట్ తీసుకోలేని వాళ్ళు 5 sarees అన్నా తీసుకోవచ్చు.
కొరియర్ చేయాలంటే సెట్ టు సెట్ తీసుకోవాలండి ఇది. ఈ ఐటమ్ ఇది వచ్చేసి మనకి రేటు కూడా రీజనబుల్ రేటుకి ఇచ్చేస్తామండి. 399 పడుతుందండి. ఇదిగోండి, 399 రూపాయలు పడుతుంది. చాలా బాగున్న మోడల్ అండి. ఇదిగోనండి, పళ్ళు కూడా పికాక్తో వచ్చినాయండి. పళ్ళులో డబుల్ పికాక్ వచ్చింది. సూపర్ ఐటమ్ అండి, మంచి కలెక్షన్ అండి. ఇటువంటి కలెక్షన్ మనం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. అద్భుతమైన కలెక్షను, చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ డిజైన్స్. తర్వాత కలెక్షన్ చూపిస్తాను. తర్వాత అండి ఇది ఒక రకమైన మోడల్ అండి. ఇది మనకి క్లాత్ బ్లౌజ్ ఎలాగ వస్తుంది, చీర డిజైన్ అంతా ఇలాగ వస్తుంది. శిల్పకళ బ్రాండ్లో ఇది ఒక లేటెస్ట్ వర్క్ అండి. ఇదిగోండి, చీర అంతా ఇలాగ వస్తుంది. కలెక్షన్ డిజైన్, బ్లౌజ్ ఏమో ఇలాగ వస్తుందండి. కాంట్రాస్ట్ మోడల్ కూడా లేటెస్ట్ మోడల్ అండి. ఇది చాలా బాగుంది. ఇందులో మనకి ఒక చీర నేను చూపిస్తాను. ఇందులో 6 కలర్స్ వస్తాయి. 6 కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, క్లాత్ అయితే మటుకు చాలా స్మూత్గా ఉంటుందండి. డిజైన్ అంతా చాలా బాగుంటుంది. ఇలా బ్లౌజ్ వచ్చి మనకి ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారు. చాలా సూపర్ మోడల్ అండి ఇది. మనకి రీసేలర్లకి అయితే మటుకు చాలా బాగుంటుంది అండి. కొత్త మోడల్, మన విజయదశమి సందర్భంగా వచ్చిన మోడల్లో ఇది ఒక లేటెస్ట్ మోడల్ అనమాట. ఇదిగోండి, చీర అంతా ఈ టైప్ వస్తుంది. చాలా సూపర్గా ఉంటుందండి ఇది. క్లాత్ చాలా స్మూత్ క్వాలిటీ అనమాట. కలర్స్ అయితే మటుకండి 6 కలర్స్ ఇలా తీసుకోవాలండి. 6 కలర్స్ తీసుకుంటే రేట్ చాలా రీజనబుల్ రేట్గా పడుతుందండి మన షాప్లో. ఇదిగోండి, ఇలా 6 కలర్స్, ఇలా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. తర్వాత మరొక ఐటెం చూపిస్తాను. మంచి ఐటమ్ అండి ఇది. ఇది మొన్న వచ్చిందండి. ఇది ఐటమ్ అయితే మటుకు చాలా సూపర్గా సేల్ అయింది. మళ్ళీ కావాలని కస్టమర్లు అంటే నేను తెప్పించాను. ఐటమ్ అయితే మటుకు ఓజీ ఐటమ్ అనేది మొత్తం అంతా మనకి బార్డర్ మోతీ వర్క్ వస్తుందండి. ఇందులో మనకి 6 కలర్స్ వస్తాయి. 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి కలర్స్ 6 కలర్స్ కూడా ఇలా ఉంటాయండి. ఇలా చూడండి, ఈ 6 కలర్స్ ఈ టైప్లో ఉంటాయండి. ఇదిగోండి, సింగిల్ సారీ డిజైన్ ఇలాగ వస్తుంది. బ్లౌజ్ ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ అండి ఇది. చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్. కలర్స్ అయితే మటుకు ఇది ఇలా చూడండి, 6 కలర్స్ కూడా ఉంటాయి. మీకు మోతీ వర్క్ ఎలాగొచ్చిందో చూపిస్తాను. ఇది మనకి క్రషింగ్ క్వాలిటీ మీద ఇచ్చారండి. ఇది ఇలా క్రషింగ్ క్వాలిటీ మీద ఇచ్చారు. దానివల్ల చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. ఇదిగోండి, ఇది కటింగ్ వర్క్ అంతా మీకు శారీ అంతా. తర్వాత ఏమో ఇది బ్లౌజ్ పీస్ ఇచ్చారండి ఇలాగా. చాలా సూపర్ ఐటమ్ అండి ఇది. చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్. ఇదిగోండి, ఇలా చూసారా, ఐటమ్ అయితే మటుకు డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇలా ఇలా మోతీ వర్క్ వస్తుంది. చీర అంతా మధ్య మధ్యలో ఎలా వస్తుందండి వర్క్, చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా ఇదిగోండి, ఇక్కడ చూసారా, కలర్స్ కూడా చాలా సూపర్ అండి. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇది కూడా కింద బార్డర్ వరకు కటింగ్ బార్డర్ వస్తుంది. చాలా సూపర్గా ఉంటుందండి. ఐటమ్ అయితే మటుకి సూపర్ కలెక్షన్ అండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో మోడల్స్ విజయదశమి సందర్భంగా మంచి మంచి మోడల్స్ వచ్చాయండి. మోడల్ అయితే మటుకు చాలా బాగుందండి. కట్ వర్క్ కూడా చాలా బాగుంది. బాగా సేల్ అవుతుందండి. రేట్ వచ్చేసండి 499 పడుతుందండి మనకి. ఒక చీర వచ్చి 499, చాలా వీల్ రేట్ అండి. ఇటువంటి అవకాశాన్ని మిస్ చేసుకోకండి. వీడియో చూసిన వస్తుంది, మీకు ఇటువంటి మంచి ఐటమ్, మంచి కలెక్షన్ మీకు దొరుకుతుందండి. కలెక్షన్ అయితే మటుకు చాలా సూపర్గా ఉందండి. రేటు కూడా రీజనబుల్ రేట్ అండి. 499 రూపాయలు పడుతుంది. మీరు ఎలా 6 sarees తీసుకోవాలండి. ఇందులో సింగిల్ అయితే ఉండదు. మన Sai Siva Lakshmi Vinayaka Textiles మోడల్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయండి. తర్వాత మోడల్ చూపిస్తాను. సెమీ కంచిపట్టులో ఇది ఒక మోడల్ అండి. ఇది మన విజయదశమి సందర్భంగా రీజనబుల్ రేట్లో మన సాయి శివ లక్ష్మీ వినాయకలో రీజనబుల్ రేట్కి ఇస్తామండి. కలర్స్ అవి బాగుంటాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. మంచి చీర అయితే మటుకు చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్తో వస్తుంది. కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయే కలెక్షన్ అండి. ఇందులో కలర్స్ అయితే మటుకు మనకి 7 కలర్స్ ఇచ్చారండి. ఈ 7 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఫుల్ డార్క్ కలర్స్ తో వచ్చాయి. మనకి ఫంక్షన్ కట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుందండి. సెమీ కంచిపట్టు మనకి వాష్ చేసినా సరే కలర్లు అయిపోయి కాదండి, స్మూత్గా ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుందండి. ఇదిగోండి బార్డర్ కూడా మనకి ఇలా కడ్డీ బార్డర్ ఇచ్చారు. చాలా డిఫరెంట్ మోడల్ అండి ఇది. ఇదిగోండి కలెక్షన్ అయితే ఎదిరిపోయే కలెక్షన్ అండి ఇది మన సాయి శివ లక్ష్మీ వినాయకలో. ఇదిగోండి ఇందులో ఎలాగ మనకి 7 కలర్స్ వస్తాయండి. అంటే ఒకటే అండి, ఇది మోడల్ అయితే మనకి చాలా బాగుంటుందండి. మనం సేల్ చేసుకునే వాళ్ళకి మార్జిన్ బాగా వచ్చే ఐటమ్ అండి. పట్టు టైప్లో మంచి లైట్ వెయిట్ పట్టులో మంచి ఐటమ్లు అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి తర్వాత ఇది మరొక డిజైన్ కూడా ఇలాగ వస్తుంది. అంటే ఇందులో మీకు ఒకే డిజైన్ ఉండదండి, బాక్స్ బాక్స్కి డిజైన్ మారిపోతుంది. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. మంచి ఐటమ్, బార్డర్ కూడా contrast border, contrast blouse, contrast పళ్ళు వస్తుంది. చాలా మంచి క్వాలిటీతో వచ్చిన ఐటమ్ అండి. సెమీ కంచి పట్టు సారీ అండి, వాష్ఫుల్ ఐటమ్. మంచి కలర్స్ వస్తాయండి ఇందులో కూడా, చాలా బాగుంటాయండి. డిజైన్ కూడా, బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. చూసారా, చాలా చక్కగా టెంపుల్ బార్డర్ ఇచ్చారండి. మంచి బార్డర్, మంచి డిజైన్స్ ఇచ్చారండి. తర్వాత ఇదిగోండి ఇది ఒక కలర్ బాటిల్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుందండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన సాయి సేవ లక్ష్మీ వినాయకలో. విజయదశమి సందర్భంగా మోడల్స్ అయితే మటుకు చాలా మోడల్స్ వచ్చాయండి. ఇదిగోండి ఇది ఒక కలర్. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా మంచి మంచి వచ్చాయండి. వీడియో చూసిన వెంటనే లేట్ చేసుకోకండి. మంచి ఐటమ్ కావాలన్న వాళ్ళు మన సాయి శివ లక్ష్మీ వినాయక వచ్చండి. మీకు మంచి మోడల్ నేను ఎప్పటికప్పుడు మీకు ఇస్తూ ఉంటానండి. మన ఛానల్ చూసి ఉండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోల కోసం మా షాప్ నుండి వీడియోలు తప్పకుండా చూడండి. అండి నమస్కారం. మంచి వీడియోతో మరొకసారి మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.